Eroje shani trayodasi. ఈ శని trayodasi రోజు సాయంకాలం ఆరులోపు కేవలం ఒక్క గ్లాసు పసుపు నీటితో ఈ విధంగా చేసి చూడండి. మీకున్నటువంటి అష్ట దరిద్రాలన్నీ తొలగిపోవటం ఖాయం. మీ జీవితంలో రాజయోగం పట్టడమే కాకుండా ఆ శని భగవానుని యొక్క భయంకరమైనటువంటి పీడల నుండి బయటపడి మీ జీవితం రాజయోగంగా మారబోతుంది. మీ జాతకంలో అదృష్టయోగం పడుతుంది. ఇక మీకు తిరుగు అనేదే ఉండదు. సహజంగా మన పండితులు ఏం చెబుతున్నారు అంటే శని trayodasi అనేది శనివారంతో కలిసి వచ్చింది. అంతేకాకుండా ఈ జూలై నెల కూడా శనివారంతో ప్రారంభమవుతుంది. కాబట్టి జూలై నెల శనివారంతో ప్రారంభమవటం కొంత భయంకరమైనటువంటి విషయం అని పరిగణించబడింది. కాబట్టి మీరు చిన్న చిన్న పరిహారాలు, పూజలు, భగవంతుణ్ణి ఆరాధిస్తూ ఈ నెల మొత్తం గడిపేస్తే గనక మీ యొక్క సమస్యల నుండి, గండాల నుండి బయటపడగలుగుతారు అని శాస్త్రం చెబుతుంది. కొంత జాగ్రత్త మాత్రం ప్రతి ఒక్కరూ పాటించాలి అని శాస్త్రం చెబుతుంది. ప్రతి ఒక్కరూ కూడా మర్చిపోకుండా ప్రయాణాల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. యాక్సిడెంట్లు అవి అవుతాయి కాబట్టి ఇక అందరూ చిన్న పెద్ద అని కాకుండా ఎవరైనా సరే కొంత జాగ్రత్తగా ఉండటం చాలా మంచిది. ఇక భయంకరమైనటువంటి శనీశ్వరుని బాధలు, పీడలు, గండాలు వంటి సమస్యల నుండి బయటపడవచ్చు. మరి ఈరోజు సాయంత్రం ఏం చేయాలో తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టు అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ అన్నీ మీ ఫోన్కి ముందుగా నోటిఫికేషన్గా వస్తాయి. సహజంగా శనివారంతో trayodasi కలిసి రావటం చాలా విశేషం. ఈ విశేషమైన రోజున పసుపు నీటితో ఈ విధంగా చేస్తే సకల దరిద్ర బాధలన్నీ పోతాయి. పసుపు అనేది ఎంత పవిత్రమైనదో మన అందరికీ తెలిసినదే. పసుపు అనేది దుష్టశక్తి ప్రభావం నుండి బయటపడేస్తుంది. చెడు శక్తిని ఇంట్లో నుండి తరిమి వేస్తుంది. ఇంట్లో పాజిటివ్ శక్తిని కలగజేస్తుంది. ఇంట్లో ఉన్నటువంటి నెగిటివిటీ వెంటనే వెళ్ళిపోతుంది. సైన్స్ పరంగా కూడా పసుపుకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. పసుపు అనేది ఇంట్లో చల్లడం వల్ల, పసుపు యొక్క యాంటీబయోటిక్ వల్ల చెడు క్రిమి కీటకాలు చనిపోతాయి. మన శరీరానికి, ఆరోగ్యానికి హాని చేసే చెడు బ్యాక్టీరియా చనిపోతుంది. పసుపు అందానికి, ఆరోగ్యానికి, ఐశ్వర్యానికి ఐశ్వర్యాన్ని అన్నీ కూడా పెంచుతుంది. పసుపు శుభప్రదమైనది. ఇది కేవలం శుభప్రదమైనదే కాకుండా మానవ జీవితంలో ఎదురయ్యే ఆర్థిక సమస్యలకు చెక్ పెట్టగల శక్తిని కలిగి ఉన్నది. అదేవిధంగా ఈరోజు శని trayodasi సందర్భంగా నల్ల నువ్వులు నీటిలో కలిపి ఆ నీటిని రాగి చెట్టు మొదట్లో పోస్తే గనక సకల దరిద్రాలు తొలగిపోతాయి.
మన ఇంట్లో ఎన్నో కష్టాలు ఎదురవుతూ ఉంటాయి. మన కంటికి కనిపించని చెడు దుష్టశక్తులు అనేవి మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. మనం వాటిని గమనించకుండా ఉంటాము. భార్యాభర్తల మధ్య సఖ్యత లేకపోవటం, కుటుంబంలో గొడవలు జరగటం, ఆర్థిక సమస్యలు, డబ్బు సమస్యలు, అప్పుల బాధలు, అనారోగ్య సమస్యలు, కుటుంబంలో మనశ్శాంతి లేకపోవటం, ఏ పని మొదలుపెట్టినా అందులో విజయం కలగకపోవటం, ఎంత కష్టపడి పనిచేసినా కష్టానికి తగినటువంటి ప్రతిఫలం లేకపోవటం వంటి సమస్యలతో చాలామంది బాధపడుతూ ఉంటారు. జీవితం అంటేనే విరక్తి పుట్టే విధంగా కొన్ని కష్టాలు ఎదురవుతూ ఉంటాయి. ఇలా భరించలేని బాధలు, కష్టాలు, కన్నీళ్లతో జీవితాన్ని వెల్లదీస్తూ ఉంటారు. అలాంటి వారు అందరూ కూడా ఈరోజు సాయంత్రం ఆరులోపు ఈ విధంగా చేస్తే మీకున్నటువంటి ప్రతి కష్టం కూడా ఖచ్చితంగా తీరిపోతుంది. మన జాతక దోషాలు, పూర్వజన్మలో చేసుకున్నటువంటి పాపాలు, దరిద్రాలు అన్నీ తొలగిపోతాయి. ఈరోజు మీరు సాయంత్రం లోపు శివాలయంలో అభిషేకం చేయిస్తే గనక, అంటే శివునికి నవగ్రహాలకి అభిషేకం చేయించి నవగ్రహాల దగ్గర నల్ల నువ్వులతో దీపాన్ని వెలిగించి నల్లటి వస్త్రాన్ని పెట్టి నల్ల నువ్వులను దానంగా ఇస్తే గనక మీకు ఎంతటి శనీశ్వరుని బాధలు ఉన్నా, జాతకంలో శనీశ్వరుని భయంకరమైనటువంటి దుష్ట ప్రభావం ఉన్నా సరే తొలగిపోతుంది. ఈరోజు సాయంకాలం ఇలా చేసి చూడండి. అలానే ఈరోజు ఒక గ్లాసు పసుపు నీటితో ఏం చేయాలి అంటే, ముందుగా ఒక గ్లాసు తీసుకోవాలి. అది గాజు గ్లాసు అయి ఉండాలి. గాజు గ్లాసు లేకపోతే రాగి గ్లాస్ అయినా పర్వాలేదు, ఇత్తడి గ్లాస్ అయినా పర్వాలేదు, కానీ స్టీల్ గ్లాస్ మాత్రం వాడకూడదు. సహజంగా పరిహారాలకు స్టీల్ గ్లాస్ని ఎప్పుడూ వాడకూడదు. అది బౌల్ అయినా సరే గ్లాస్ అయినా సరే, కానీ స్టీల్ వాడకూడదు. ఇక ఒక గాజు గ్లాసుని తీసుకొని, గాజు అయితే మరీ మంచిది, ఎందుకంటే గాజు అనేది ఇంట్లో ఉన్న చెడుని లాగేసుకోవడంలో ముందుంటుంది. అందుకే గాజు గ్లాసుని వాడితే హండ్రెడ్ పర్సెంట్ ఫలితం వస్తుంది. గాజు గ్లాసుని తీసుకొని అందులో ఒక చిటికెడు కంటే ఎక్కువ, అంటే ఒక స్పూన్, మనకు టీ స్పూన్ ఉంటుంది కదా, ఆ టీ స్పూన్ అంతా పసుపుని తీసుకొని ఆ పసుపుని శుభ్రమైనటువంటి నీటిలో కలపాలి. అలా కలిపిన తర్వాత ఆ నీళ్లు పసుపు నీళ్లుగా మారిపోతాయి. అలా మారిన తర్వాత ఆ గ్లాసుని మీ రెండు చేతుల్లో పట్టుకొని ఇల్లంతా కూడా ఒకసారి తిరగండి. ఆ ఇల్లంతా తిరిగే సమయంలో వెంకటేశ్వర స్వామి వారిని తలుచుకోండి. మీ ఇంట్లో ఉన్న బాధలు, దరిద్రాలు, కష్టాలు తొలగిపోవాలి అని వేడుకోండి. మీ సమస్యలన్నీ చెప్పుకుంటూ మీ ప్రతి గదిలో, ప్రతి మూలలో తిరగండి. తర్వాత ఆ గ్లాసుని తీసుకొని బయటికి వచ్చి ఎక్కడైతే రాగి చెట్టు ఉందో ఆ రాగి చెట్టు మొదట్లో ఈ పసుపు నీటిని పొయ్యండి. ఇలా పోసిన తర్వాత మీ సమస్యలను చెప్పుకోండి.
ఏ సమస్యతో అయితే బాధపడుతున్నారో, ఏ తీరని కోరికతో అయితే ఇబ్బంది పడుతున్నారో అది చెప్పుకొని రాగి చెట్టు చుట్టూ కూడా ఎనిమిది ప్రదక్షిణలను చేయండి. తరువాత రాగి చెట్టు మొదట్లో ఒక దీపాన్ని వెలిగించండి. అది కూడా మట్టి ప్రమిదల్లో వెలిగించండి. మట్టి ప్రమిదను పెట్టి విడివిడిగా ఎనిమిది వత్తులను వేసి అందులో నువ్వుల నూనెను వేసి దీపాన్ని వెలిగించండి. రావి చెట్టులో శని భగవానుడు కొలువై ఉంటాడు అని, అదేవిధంగా విష్ణుమూర్తి, లక్ష్మీదేవి ఇలా సకల దేవతలు రావి చెట్టులో కొలువై ఉంటారు అని శాస్త్రం చెబుతుంది. అందుకే రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలను చేసి ఈ విధంగా పసుపు నీటిని రాగి చెట్టు మొదట్లో పోసి రాగి చెట్టు కింద ఒక దీపాన్ని వెలిగిస్తే మీకున్నటువంటి సమస్త దరిద్ర బాధలన్నీ తొలగిపోతాయి. అలానే పరిహారమైన తర్వాత రాగి చెట్టుని ఒకసారి మీ కుడి చేతితో తాకి రండి. రాగి చెట్టు దగ్గరికి వెళ్ళటమే ఒక మంచి విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. ఇది ఆధ్యాత్మిక పరంగానే కాకుండా ఆరోగ్యపరంగా కూడా మేలు చేస్తుంది. రాగి చెట్టులో అత్యధిక ఆక్సిజన్ అనేది ఉంటుంది. ఆ ఆక్సిజన్ అనేది మనకు అందజేస్తుంది. మనలో ఉన్నటువంటి చెడు కార్బన్ డైఆక్సైడ్ని ఆ రావి చెట్టు లాగేసుకుంటుంది. అందుకే రాగి చెట్టు దగ్గరికి ఈరోజు సాయంకాలం వెళ్ళి కనీసం మీ కుడి చేయితో తాకి రండి. ఇక ఈ పరిహారం చేసి మీరు ఇంటికి వెళ్ళేలోపు ఖచ్చితంగా ఏదో ఒక మంచి శుభవార్తను వింటారు. మీకు ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. పాజిటివ్ థింకింగ్స్ కూడా వస్తాయి. మీ జీవితంలో బాగా ఎదగడానికి మంచి మంచి ఆలోచనలు వస్తాయి. సంపాదించే మార్గాలు తెరుచుకుంటాయి. సంపాదన బాగా పెరుగుతుంది. వృధా ఖర్చులు తగ్గిపోతాయి. ఇక మీ జీవితంలో ఏది పట్టినా సరే అపజయం అంటూ ఉండదు. రావి చెట్టు అనేది ఈరోజు చాలా యాక్టివేట్ అవుతుంది. రావి చెట్టు సహజంగా దైవవృక్షంగానే భావిస్తూ ఉంటాము మనం. రావి చెట్టుని పూజించడం వల్ల సకల దరిద్రాలు పోయి అష్టైశ్వర్యాలు కలిగి కోరిన కోరికలు తీరుతాయి అని నమ్ముతూ ఉంటాము. సంతాన భాగ్యం, ఉద్యోగ ప్రాప్తి, ఇలా ధన ప్రాప్తి కలుగుతుంది అని నమ్ముతూ ఉంటాము. ఈరోజు ఈ చెట్టుకి మరిన్ని శక్తులు వస్తాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సాయంత్రం లోపు ఈ పరిహారాన్ని చేసి రావి చెట్టుని మీ కుడి చేయితో తాకి రండి. చాలా మంచి విశేషమైన ఫలితాన్ని చూడగలుగుతారు. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.